జ్యోతిష్యం ప్రకారం ఈ 3 రాసుల వారికి ఇక నుంచి సమస్యలే. ఇక ఈ పరిహారాలు పాటిస్తే మంచిదని చెబుతున్నారు పండితులు. కుజుడు కన్యా రాశిలోకి వచ్చాడు. దీనివల్ల కొన్ని రాసుల వారి జీవితంలో సమస్యలు తలెత్తుతాయి. 3 రాసుల వారికి కష్టాలు మొదలు కాబోతున్నాయి. మరి ఆ రాసులేంటో తెలుసుకుందాం. కుజుడు సోమవారం రాత్రి సింహరాశిని వదిలి బుధుడి కన్యా రాశిలోకి ప్రవేశించాడు. జ్యోతిష శాస్త్ర ప్రకారం కన్యా రాశిలో kuja sancharam వల్ల కొన్ని రాసుల వారికి సమస్యలు పెరుగుతాయి. ఈ సమయంలో ఈ రాశి వారి కుటుంబ కలహాలు, ఉద్యోగం, వృత్తిలో సమస్యలు, ఆర్థిక నష్టం వంటి వివిధ రంగాల్లో నష్టాన్ని ఎదుర్కొంటారు. కుజుడు కన్యా రాశికి రావడం వల్ల ఏ రాశి వారు ఇబ్బందులు పడతారు, ఏ చర్యలు ప్రతికూల ప్రభావాలను తగ్గిస్తాయో జ్యోతిష్కులు తెలిపారు. మిథునం. కుజుని సంచారం మిథున రాశి వారికి ఇబ్బంది కలిగిస్తుంది. ఈ సమయంలో డబ్బు, ఆరోగ్యం, కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు, అలాగే పెద్ద వివాదం ఉంటుంది. సమస్యలను నివారించడానికి మంగళవారం కుజుడికి సంబంధించిన కాయధాన్యాలు, ఎరుపు దుస్తులు లేదా రాగి పాత్రలు మొదలైన వాటిని దానం చేయండి. కుంభరాశి వారు కుజుడి బాధల నుండి తప్పించుకోలేరు. బుధుడి రాశిలో కుజుడు రావడం వల్ల మీ కష్టాలు పెరుగుతాయి. ఈ సమయంలో విద్య, ప్రేమ, ఆరోగ్యపరంగా సమస్యలు తలెత్తుతాయి. కుంభరాశి జాతకులు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల సమస్యలు దుష్ప్రభావాలు తగ్గుతాయి. మీనం. కుజ సంచారం మీనరాశి జాతకులకు ప్రతికూలంగా ఉంటుంది. అందువల్ల ఈ సమయంలో మీరు లావాదేవీల పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ మాటలు, ప్రవర్తనలో సంయమనం పాటించాలి. దూకుడు స్వభావం సంబంధాలను నాశనం చేయడమే కాకుండా ఇది మీ వృత్తిపరమైన జీవితాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. మంగళవారం నాడు హనుమంతుడికి కుంకుమ, మల్లె నూనెను సమర్పించడం మేలు చేస్తుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.